అందరికీ నమస్కారం. నా పేరు రాయల్ ప్రసాద్ కరి, టీఎన్టీయూసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా చేస్తా ఉన్నాను. ఈనాటి మన సా వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా ఈరోజు పార్టీ నిర్ణయం మేరకు, అలాగే టీఎన్టీయూసీ మిత్రపక్షాల తరఫున ఈరోజు సారపాక సర్పంచ్గా నిలబడ్డ గౌరవత్ కిషోర్ నాయక్ గారు, వారు సౌమ్యులు. గత రెండు సంవత్సరాల నుంచి సారపాకలో అందరి మధ్యలో తిరుగుకుంటూ అందరి మన్ననలు పొందుతూ సారపాక అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలనుకుంటున్న ఒక యువకుడు, ఉత్సాహవంతుడు. వారికి మా పార్టీ మేమంతా డిస్కస్ చేసుకొని పార్టీ నుంచి, అలాగే ఐటీసీ బజాజ్లో క్రియాశీలకంగా ఉన్న టీఎన్టీయూసీ నుంచి మా యొక్క సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం అని చెప్పేసి, అలాగే మా పరిధి మేరకు మా కార్మికులు, మా కార్యవర్గ సభ్యులు, అలాగే మండలంలో ఇతర ప్రాంతాల్లో ఉన్న మా యొక్క అభిమానులు అందరి యొక్క కార్యకర్తల మద్దతు కూడగట్టి ఏదైతే మండలంలో వివిధ పంచాయతీల్లో పనిచేస్తున్న కూటమి అభ్యర్థులకి, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు, సిపిఐ బలపరిచిన అభ్యర్థులు, అలాగే తెలుగుదేశం కూడా కొన్ని సీట్లు తీసుకోవడం జరిగింది. వీటన్నిటిలో మేము ఉమ్మడిగా కష్టపడి వారి యొక్క విజయానికి కృషి చేస్తామని తెలియజేస్తూ, ముఖ్యంగా సారపాక మేజర్ అలాగే ఐటీసీ పరిశ్రమ ఉన్న ఈ యొక్క పంచాయతీలో కిషోర్ నాయక్ గారి విజయానికి మేమంతా కలిసికట్టుగా పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం బూర్గంపాడు కాంగ్రెస్ పార్టీ మండల ప్రెసిడెంట్గా సారపాక మేజర్ పంచాయతీ గ్రామ పంచాయతీ అభ్యర్థిగా కిషోర్ నాయక్ని, శివరాం నాయక్ని ప్రకటించడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీగా మా ఎమ్మెల్యే గారు పినపాక నియోజకవర్గం ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర గారి ఆదేశాల మేరకు కిషోర్ నాయక్ని సారపాక గ్రామ పంచాయతీ అభ్యర్థిగా ప్రకటించడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ
పొత్తులు ఏమైనా ఉన్నాయా?
కాంగ్రెస్ పార్టీ సారపాక పంచాయతీల మేజర్ పంచాయతీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయాలని మండల అధ్యక్షుడిగా మనం చేసుకుంటున్నాను. సారపాక మేజర్ పంచాయతీ గ్రామ పంచాయతీ గెలుచుకొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పినపాక నియోజకవర్గం ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర గారికి ఒక గిఫ్ట్గా చేతిలో పెట్టాలని కాంగ్రెస్ నాయకులకి, కార్యకర్తలకి మనం చేసుకుంటున్నాను.
ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానము మరియు పినపాక నియోజకవర్గ ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారు మరి సర్పంచ్ అభ్యర్థిగా శివరాం కిషోర్ నాయక్ గారిని ప్రకటించడం జరిగింది. ఈ ప్రకటనను మీడియా ద్వారాగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ తెలియజేయడం జరుగుతుంది. మరి పదకొండో తారీఖు జరగబోయే ఎన్నికల్లో మరి అత్యధిక మెజార్టీతో శివరాం కిషోర్ నాయక్ గారిని గెలిపించి అభివృద్ధికి బాట వేయవలసిందిగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ పిలుపునివ్వడం జరుగుతుంది. మరి అధిష్టానం మరి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సంక్షేమ పథకాలు అనేక ఉన్నాయి. ఈ ప్రజల్లోకి తీసుకొని పోయి మరి మనం ఈ శివరాం కిషోర్ గారిని అత్యధిక మెజార్టీ గెలిపించవలసిందిగా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, శ్రేణులకు, అభిమానులకు అందరికీ పేరు పేరున తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకు నమస్కారాలు.
ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గుగులోత్ కిషోర్ గారికి, నాయక్ గారికి బీఫామ్ టికెట్ వేయటం సంతోషకరం బా మా అందరికీ. కాంగ్రెస్ తరఫున అభ్యర్థిగా నిలబెట్టడం మాకు చాలా సంతోషకరం. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మొత్తం కలిసి ఏ అభ్యంతరం లేకుండా, ఏ వర్గాలు లేకుండా అందరూ కృషి చేయాలని నిర్ణయించుకుంటున్నాం.